సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్, మన A P deputy C M Shri Pawan Kalyan గారు ఎవరైతే ఉగ్రదాడిలో మరణించారో ప్రతి ఒక్కరి ఇంటికి కూడా వాళ్ళైతే వెళ్ళి పరమ వెళ్ళైతే కలవడం అయితే జరిగిందండి. దీనికోసం ఏమంటారు సార్ మీరు?
పవన్ కళ్యాణ్ గారు గొప్ప మానవతావాది. ఆయన గొప్పతనం ఏంటంటే అందరూ బాగుండాలనే వ్యక్తి. ఇలాంటి ఉపద్రవం ఎవరికి వచ్చినా పవన్ కళ్యాణ్ గారు ముందుంటారు, ఖచ్చితంగా ముందుంటారు. ఎందుకంటే ఎవరైతే ఆపదలో ఉన్నారో వాళ్ళని ఆదుకున్న ఆదుకోవాలనే ఆలోచన ఉన్న రాజకీయ నాయకుడు ఇప్పట్లో ఎవరైనా ఉన్నారంటే శ్రీ పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. అలాంటి గొప్ప వ్యక్తిత్వం ఉన్న రాజకీయ నాయకులు మన రాష్ట్రాల్లో ఇంకా కూడా తయారవ్వాలి. అలాగే ఇప్పుడు జరిగినటువంటి ఈ నష్టాన్ని మనం ఏ రకంగా కూర్చుకుంటే బాగుంటుందని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా కేంద్ర ప్రభుత్వాన్ని సపోర్ట్గా నిలబడాల నిలబడాలి. పవన్ కళ్యాణ్ గారి లాగే మనం కూడా ధైర్యంగా కేంద్ర ప్రభుత్వానికి మనం సపోర్ట్గా నిలబడాలని చెప్పి నేను కోరుకుంటాను.
సార్ అదొకటైంది. ఇప్పుడు ఈ ఉగ్రదాడి ఏదైతే జరిగిందో దీని వెనకాల ఇప్పుడు pakistan ఏదైతే ఉన్నదో మెయిన్గా ఈ pakistan వాళ్ళు ముఖ్యంగా ఎందుకని హిందూస్ని టార్గెట్ చేశారు అనుకోవచ్చు?
మన దేశం విడిపోయిన తర్వాత వాస్తవంగా pakistan pakistan హిందూ ముస్లిమ్స్, మనము హిందూ, మన హిందుస్థాన్ అయిపోయింది. అయిపోయిన తర్వాత కొంతమంది పెద్దలు మనది మనం ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి సెక్యులర్గా ఉండాలని, అన్ని మతాలు అన్ని కులాలు ఇక్కడ ఉండొచ్చని ముస్లిమ్స్ కూడా ఇక్కడ వచ్చారు. ఇక్కడ నుంచి మన భారతదేశం శాంతియుతంగా ఉండాలని చెప్పి ఎన్నో విధాల సంస్కరణలు తీసుకొచ్చి మన దేశాన్ని ఒక అత్యున్నత స్థాయిలో ఈ రోజు వరకు నిలబెట్టుకుంటూ వచ్చారు. మతాన్ని చూడలేదు, కులాన్ని చూడలేదు, అందరూ ఉండాలా, మన దేశం సస్యశ్యామలంగా ఉండాలా, సుభిక్షంగా ఉండాలని మన పెద్దలు ఆశించిన కోరిక నెరవేరుతున్న సమయంలో విషపురుగులైనటువంటి పాకిస్తానీలు మన దేశంపై కష్ట కక్ష కట్టి మన దేశం అల్లకల్లోలం చేయించ చేయాలని, మన దేశంలో ఉన్న హిందువుల్ని సర్వనాశనం చేసి దీన్ని కూడా ముస్లిం దేశంగా ప్రకటించుకోవాలన్న ఆలోచనతో వాళ్ళు చాలా సంవత్సరాలుగా ఉన్నారు. అదే ఆలోచనలో మార్గంగా దేశంలో అనారోగ్యాలు ఎలా సృష్టించాలి, ఏ రకమైన మందులు వాడితే వాళ్ళు తొందరగా క్షీణించిపోయి చనిపోతారు హిందువులు, అనేక అనేక మార్గాల్లో ప్రయత్నాలు చేస్తూ అనేక అనేకమైనటువంటి విషపూరితమైనటువంటి పదార్థాలు మన దేశంలో నింపి మన దేశ ఆర్థిక పరిస్థితి బాగుండాలని, సర్వనాశనం అయిపోవాలని చెప్పి దొంగ నోట్లు దింపి ఇలాగే ఎన్నో విధాలుగా కుయుక్తులు వేసి మన దేశాన్ని సర్వనాశనం చేయాలనే ప్రయత్నంలో ఉన్నారు. ఇలాంటి తరుణంలో మన దేశంలో ఉన్నటువంటి ఇతర దేశాల్లో మన దేశం సేఫ్ కాదని చెప్పించాలనే ప్రయత్నంలో ఇలాంటి దుర్మార్గమైనటువంటి క్రీడకు పూనుకుని కొంతమంది నిర్దాక్షిణ్యంగా చంపిస్తున్నారు హిందువులు.
ఎందుకు? భారతదేశంలో సేఫెస్ట్ దేశం కాదు, దానిలో భారతదేశంలో భద్రత లేదు అనే భావన సృష్టించాలి. భారతదేశాన్ని అన్ని విధాలుగా అణగదొక్కాలి, అన్ని విధాలుగా నాశనం చేయాలి, అన్ని విధాలుగా భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా భయంతో బతకాలనే ఆలోచనలో ఉన్నటువంటి దొంగ లంచా కొడుకులు ఎవరైనా ఉన్నారంటే pakistan నా కొడుకులు.
సార్.
అలాంటప్పుడు మనం కూడా సరైన గుణపాఠం చెప్పాలి. మనం ఎన్నాళ్ళని తప్పించుకుని పో పోన్లే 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 అని ఊరుకుంటూ పోతే రేపొద్దున నిజంగానే మన హిందువులు అనేవాడు కూడా ఎందుకు పనికి రాకుండా చేసే చేసేసి మన దేశాన్ని ఆక్రమించుకునేటటువంటి ప్రయత్నంలో pakistan ఉంది. కాబట్టి ఖచ్చితంగా pakistan కి గట్టి గుణపాఠం చెప్పాలి. ఈ ప్రతీకార జ్వాల ఆరకముందే ఈ ప్రతీకార జ్వాల ఆరకముందే pakistan మీద మనం పగ తీర్చుకోవాలి అని ప్రతి ఒక్కరూ ఉన్నారు. వాస్తవంగా దేశంలో ఉన్నటువంటి శాంతియుత ముస్లింలు కూడా శాంతియుత ర్యాలీలు తీస్తూ ఆ మరణాల పట్ల అంజలి ఘటిస్తూ వారు కూడా మన పక్కన నిలబడ్డారు అంటే వారు నిజంగా ధన్యులు. ఎవరో కొంతమంది ఉన్నారు దుర్మార్గులు, దేశం పట్ల ప్రేమ లేనటువంటి నీచులు ఉన్నారు. అలాంటి దుష్ట శక్తుల్ని దేశంలోనే అణిచివేయాలి. అలాగే మనకి పక్కలో బల్యంలో ఉన్నట్టు pakistan ని సర్వనాశనం చేసేయాల. ఏ విధంగా నాశనం చేయాలి, అన్ని విధాలుగా నాశనం చేయాలి. ఇన్ని రోజులు బట్టి మనం ఏదో అనుకున్నాం, అందరూ వాళ్ళు కూడా మన సోదరులే కదా అనుకున్నాం, కానీ కాదు. మన దేశాన్ని సర్వనాశనం కోరుకునేటటువంటి ఎవడైనా సరే మనకు శత్రువే. కాబట్టి శత్రువుని తుదముట్టించాల్సిన సమయం ఆసన్నమైంది. అది ఎంత కఠినమైన అయినా సరి అయినా సరే తీసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. మనం దేశానికి అండగా నిలబడాలి, దేశం మనకు అండగా నిలబడుతుంది.
సరే, ఒక్క మాటలో మీ అభిప్రాయంగా నిజంగానే యుద్ధం జరగబోతుందా pakistan కి ఇండియాకి? ఒకవేళ జరిగితే ఈ ఇండియా ఈ యుద్ధంలో ఎవరు గెలిచే అవకాశం ఉంది? ముఖ్యంగా మనం ఇండియన్గా కాబట్టి మనమైతే ఇండియా గెలవచ్చు అని అయితే కోరుకుంటున్నాం. మరి మీరేమంటారు?
ఇప్పుడు ఎన్నో సంవత్సరాలుగా యుద్ధాన్ని కోరుకుంటుంది pakistan. ఎన్ని రోజులని మనం పిరికి పందల్లా బతుకుతాం, ఎన్ని రోజులని దిక్కుమాలోళ్ళగా అలా ఉండిపోతాం? మన వాళ్ళని చంపేస్తా ఉంటే చూస్తూ ఊరుకోవాలా? ఎన్ని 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 సంవత్సరాల నుంచి అలా ఊరుకోవాలి? మనకంటూ పౌరుషం లేదా అనే ఆలోచన వస్తుంది. ఎందుకంటే వాళ్ళు చేస్తున్న దుశ్చర్యలు, దుర్మార్గమైన పనులు, వాళ్ళు చేస్తున్న ఆహార తిండిలో కూడా కల్తీలు, ఈ మనుషులు తొందరగా క్షీణించిపోయేటటువంటి పదార్థాలు మన దేశానికి పంపి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడుతున్న pakistan ని యుద్ధమే కోరుకుందాం, గెలిపోవటమే తేల్చుకుందాం. బాగా అంత దైవాధీనం, గెలుతామని మనం అనేకంటే కూడా దైవాధీనం. అక్కడ వాళ్ళు బాగుండాలని నాలుగు ఎన్నో రోజుల నుంచి కోరుకున్నాం, కానీ వాళ్ళు మన నాశనాన్ని కోరుకుంటున్నారు, మన పతనాన్ని కోరుకుంటున్నారు. అలాంటి వ్యక్తుల పట్ల ఇక జాలి దయ అనేది ఉండకూడదని నేను అనుకుంటున్నాను.
Thank you sir. Thank you.